హలో అండి, పన్నీర్తో ఎప్పటిలా కాకుండా ఇలా పనీర్ భుజియా ట్రై చేయండి. రైస్, చపాతీ, రోటీ, బిర్యానీ దేంట్లోకైనా సూపర్గా ఉంటుంది. దీనికోసం ఫస్ట్ మిక్సీ జార్లో 2 పచ్చిమిర్చి ముక్కలుగా వేసుకోవాలి. 1 ఇంచు అల్లం ముక్కలు, ఒక 5-6 వెల్లుల్లి రెమ్మలు పొట్టు తీసివేసి, 2 పెద్ద టమాటాలని ఇలా మీడియం సైజ్ ముక్కలు కట్ చేసుకుని వేసి మెత్తగా మిక్సీ పట్టుకుని దీన్ని పక్కన పెట్టాలి. తర్వాత 3 టేబుల్ స్పూన్ల పెరుగుని ఒక గిన్నెలో వేసుకుని పావు టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, కారం కొంచెం ఎక్కువ తింటే వేసుకోండి. అలాగే అర స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా వేసి ఇలా మెత్తగా క్రీమ్లా కలిపి పక్కన పెట్టాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి 2 స్పూన్ల నూనె వేసి వేడైన తర్వాత 2 స్పూన్ల శనగపిండి వేసి ఒక నిమిషం వేయించి దీంట్లో పెద్ద ఉల్లిపాయ చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకుని అవి కొంచెం కలర్ చేంజ్ అయినప్పుడు దీంట్లోకి టమాటా పేస్ట్ని వేసుకుని కలిపి ఇదంతా మనకి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు దీంట్లో టేస్ట్కి సరిపడినంత ఉప్పు, ముందుగా కలిపెట్టుకున్న పెరుగు పేస్ట్ వేసి కలుపుకొని ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. 2 నిమిషాల తర్వాత ఇదంతా ఒకసారి కలిపి ఒక గిన్నెడు అంటే ఒక గ్లాస్ టీ గ్లాస్ కన్నా కొంచెం ఎక్కువ వాటర్ వేసి కలిపి ఇలా కొంచెం తిక్కగా ఉన్నప్పుడు దీంట్లోకి పన్నీర్ని కొంచెం తురుముకొని కానీ ఇలా చేత్తో కొంచెం స్మాష్ చేసుకొని వేసి ఇదంతా కలిసేటట్టు కలుపుకోవాలి. కలిపిన తర్వాత మూత పెట్టి 2 నిమిషాలు ఉడకనివ్వాలి. 2 నిమిషాల తర్వాత మనకి ఇలా ఆయిల్ పైకి తేలుతూ కూర రెడీ అవుతుంది. కొంచెం కసూరి మేతి అలాగే కొంచెం కొత్తిమీర వేసి 1 టేబుల్ స్పూన్ బటర్ వేసుకోండి. బటర్ లేకపోతే స్కిప్ చేయండి, కానీ బటర్ వేసుకుంటే నోట్లో కరిగిపోతూ చాలా బాగుంటుంది. వేసి కలిపిన తర్వాత ఒక నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోండి. Thanks for watching.